అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్రం అతి పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక pm కిసాన్ ద్వారా ఇప్పటికే మనకు 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలు జమ చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, మన ప్రధాని మోదీ గారు తాజాగా రైతులకు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక నుండి pm కిసాన్ను 12,000 రూపాయలకు చేస్తూ మనకు ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఇక ఈ పెంచినటువంటి pm కిసాన్ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తారు, ముందుగా ఎవరికి జమ అవుతుంది, మనకు 16వ విడత నుండి ఈ డబ్బులు అయితే పెంచబోతున్నారు. ఇక 16వ విడత ఎప్పుడు డబ్బులు జమ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే మనకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఇప్పటికే లబ్ధిదారులై ఉన్నారో, అంటే ఇప్పటి వరకు మనకు pm కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున గతంలో చూసుకుంటే 6000 రూపాయలు అయితే ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాదండి, తాజాగా మనకు pm కిసాన్ పెంచుతూ ఆదేశాలు అయితే జారీ చేసింది మన కేంద్ర ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా అర్హత ఉండి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా ఇక నుండి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 12,000 రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది విధిగా చేసుకుని ఉండాలి. ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం అయితే వర్తిస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది లేకుండా మనకు ముందుగానే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న పూర్తి రైతులకైతేనే ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు 16వ విడత నుండే విడతకు 4000 రూపాయల చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు అందజేస్తామని కేంద్రం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.